అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena Media. ఓ పక్కన ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు నిరసన చేస్తున్నారు, ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు, ఇంకో వాలంటీర్లు కూడా రేపో మాపో సమ్మె నోటీస్ అట. ఇంకా రకరకాల ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారండి. రాష్ట్రం ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఉంటే ఆడుదాం ఆంధ్ర అంటాడు మావాడు చిరంజీవిలాగా. ఇది జగనన్న ఏం ఆడతావు జగనన్న అని అడిగితే పోనీ ఆడదాం అన్నాడు. సరే, అతను మంచి మనసుతో అని ఉంటే మంచి జరుగును. అతను అనేది అతను చేసేదంతా కుట్రపూరితంగా చేస్తాడు కాబట్టి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో కూడా సొంత చెల్లి ఎలాగా షర్మిలమ్మ యాంటీచింది అన్నకి, అన్న చేసే తప్పుల్ని వ్యతిరేకించి ఆవిడ బయటకు వచ్చింది. ఇప్పుడు దేవుడిచ్చిన చెల్లి రోజమ్మ, దేవుడిచ్చిన చెల్లి కూడా దెబ్బకొట్టిందండి చాలా ఘోరంగా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలోనే. ఇప్పుడు అన్నకి జరిగిన అవమానం ఏంటి మీకు చూపిస్తాను రండి. వీళ్ళకి ప్రతిదీ ఒక ఎలివేషన్ ఇవ్వడం అలవాటు వైసీపీ వాళ్ళకి. జగన్ అనే మామూలుగా అతను మామూలుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు, దానికి కూడా ఒక ఎలివేషను. ఒకవేళ ఎక్కడైనా ఒక బాటిల్ వాటర్ తాగుతా అది ఒక ఎలివేషను, ఎవరైనా పెద్ద అయిన అది ఒక ఎలివేషను. వీళ్ళు ఎలివేషన్లు అలవాటు అయిపోయి వీళ్ళు ఆయన ఏదో బ్యాటింగ్ ఆడినట్టున్నాడు పాపం, ఆడకాడక ఆడాడు. ఆ బ్యాటింగ్ కూడా ఒక ఎలివేషన్ ఇద్దామనే దీంతో బ్యాటింగ్లో దుమ్ము లేపిన జగన్ అన్న. జగన్మోహన్ రెడ్డి గారు బ్యాట్ పట్టుకునే విధానం కానీ ఆయన బ్యాట్ని ఊపుతున్న విధానం కానీ చూస్తే అతను బ్రతుకులో అతను ఎప్పుడు క్రికెట్ ఆడలేదనేది బేసిక్ క్రికెట్ తెలిసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. అతను బ్రతుకులో ఎప్పుడు బ్యాట్ పట్టుకోలేదు అతను. అతనికి అసలు క్రికెట్ అంటే ఏంటో తెలియదు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి కూడా అన్న ఎర్నింగ్లోనే ఉండి ఉంటాడు. ఇలాంటి ఆటలు గేట్లు ఆడి ఉన్నాడు. ఎందుకంటే ఆటలు ఆడే వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు, అన్నకు ఫ్రెండ్స్ నచ్చారు కదా, అన్న ఎప్పుడు సోలో కాబట్టి ఎప్పుడు క్రికెట్ ఆడలేదు ఇతను. అయినా ఏదో ఒక ముఖ్యమంత్రి కాబట్టి మనం ఆడుతున్నాడు అనుకో, దానికి ఎలివేషన్ బ్యాటింగ్లో దుమ్ము లేపేశాడా? రండి ఎలా దుమ్ము లేపేశాడో చూపిస్తాను రండి. ఇక్కడే మరి రోజక్క జగనన్నకి ఎలా దెబ్బ కొట్టిందో అది కూడా చూపించేస్తాను రండి. అన్న జగనన్న దుమ్ము లేపే బ్యాట్ అట్టుకుని నిలబడ్డాడు. ఓకే, ముసుముసు నవ్వులు నవ్వుతున్నాడు, ఊపాడు. ఏమంటే ఏమన్నా అంటే అన్నామంటారు. ఈ చుట్టుపక్కలకి వీళ్ళందరూ పిల్లలు, పిల్లలు అడ్డంగా నించుని ఉంటే ఎవరన్నా ఒకవేళ మామూలుగా బ్యాటింగ్ ఆడేవాడు నిజంగా బ్యాటింగ్ వచ్చినోడు ఏం చేస్తాడండి? వచ్చిన బాల్ని ఆడతాడు, అక్కడే డిఫెన్స్ ఆడతాడు. కానీ ఏంటి ఇలా ఊపేస్తాడు గాలు గుడ్డూపిడి, అలా ఊపేస్తే ఆ బాలు బ్యాట్కి తగలలేదు, వెనకపోతుంది కాబట్టి సరిపోయింది. మళ్ళీ అన్న చాలా తెలివిగా, అంటే వీడియో తీస్తున్నారనే విషయం అన్నకు తెలుసు, వీడియో తీస్తున్నారు అది వీడియో పడుతుంది అనే ఉద్దేశంతో అన్న ఇలా ఇలాగని మళ్ళీ ఇలా చూస్తున్నాడు, అంటే బాల్ అలాగే వెళ్ళిపోతున్నట్టు. అంత లేదు అక్కడ, వచ్చిన బాల్ వచ్చినట్టు కీపర్కి పోతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు మినిమం నాలెడ్జ్ ఏ ఒక్కరన్నా బ్యాట్ని అంత గట్టిగా ఊపుతారండి?
ఒకవేళ బ్యాట్ జారిపోవచ్చు, లేదా బాల్ గట్టిగా బ్యాట్ తగిలి అక్కడ ఏమన్నా పిల్లలకు తగలొచ్చు. ముఖ్యమంత్రి గారు కనీసం ఆలోచించరా? ఎందుకు ఆలోచించలేదంటే ఆయనకి తెలుసు ఒక్క బాల్ కూడా బ్యాట్ తగలదని, కాబట్టి కళ్ళు మూసుకుని ఓ తెగ ఊపేస్తున్నాడు అన్న. మళ్ళీ చూడండి, మళ్ళీ అదే షాట్, మళ్ళీ దాన్నే కట్ చేసి మళ్ళీ ఎడిట్ చేశారు. ఈ క్రికెట్ను కూడా ఎడిట్, కట్లు, ఎడిట్లు, పేస్ట్లు. ఈ వైసీపీల పాప ఇది ఒకటే వచ్చు. మళ్ళీ చూడండి, ఇక్కడ చుట్టూరు ఎంతమంది జనం ఉంటే అసలు ఎవరన్నా ఎవరన్నా మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అంత గట్టి ఊపుతారండి. అదిగో అదిగో అలా కొట్టేస్తారా? ఒక్క బాల్ తగలలేదు బ్యాట్కి. చెప్తే నమ్మరు మీరు, చెప్పుకుంటే సిగ్గుచేటు. ఇక ఇప్పుడు మాత్రం ఆడతాడు చూడండి, బాల్ ఆడతాడు. రే నెమ్మదిగా ఏంట్రా అన్నట్టున్నారు ఎవరో. అదిగో మళ్ళీ ఆడన్నా, మళ్ళీ ఆడు, ఇంకో బాల్ కొట్టు. ఏ స్లోగా వేస్తున్నారు బౌలింగ్, చిన్నపిల్లలకి వేస్తాం కదా. అరే అది ఒక్క బాల్ని, వచ్చే బాల్ని ఇలా అడ్డెట్టాడు అంతే బ్యాట్. దానికి బ్యాటింగ్లో దుమ్ము లేపేసిన జగన్ అన్నట్టు అది. వీళ్ళ ఎలివేషన్ చూడండి, వీళ్ళ ఎలివేషన్స్ అంతకెల్లా ఇదే పద్ధతే. అయితే ఇక్కడ అన్న ఏం చేశాడంటే, అన్న పొరపాటు చేశాడు. ఓకే ఆయన ఆడాడు, ముఖ్యమంత్రి కాబట్టి ఏదో ఓపెన్ చేశాను అని రెండు బాల్ ఆడిసి వెళ్ళిపోకుండా మళ్ళీ రోజు అక్కని పిలిచి, దాదమ్మ నువ్వు కూడా ఆడిది కదా బ్యాటింగ్ అని చెప్పి ఆవిడ పిలిచాడు. ఆవిడ పిలిస్తే ఆవిడేం చేసింది, అన్న ఏదో పిలిచాడు, ఏదో సరదాగా వెళ్ళి బ్యాట్ అట్టాడదాం అలాగ అనుకోలేదు ఆవిడ. ఆవిడ ఏం చేసిందో ఒకసారి చూడండి మీరు. ఈయన ఒక బాల్ కొట్టలేదు, బాల్ అన్నీ వెనక్కి వదిలేశాడు. ఈయన మళ్ళీ ఇంకొక ఆవిడని పిలిచి, అన్న చూడండి ఎలా బ్యాటింగ్ ఎలాగ ఆడాలో నేర్పిస్తున్నాడు. అన్న నీ దండం పెడతాను, దయచేసి నెత్తుల మీద చేతులు పెట్టడం ఆపన్నా. ఎందుకన్నా నెత్తి మీద చేయడతావు? ఆల్రెడీ రాష్ట్రం నెత్తి మీద చేయట్టు, రాష్ట్రం పది లక్షలు పదకొండు లక్షల కోట్లు అప్పు అయిపోయింది. నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరన్నా అన్నా ఆశీర్వదించన్నా అని ఇలా బ్రహ్మానందం గారు ఆ సినిమాలో అన్నట్టు ఇలా అన్నారు అనుకో, అప్పుడు నెత్తి మీద చేయటన్నా ఏంటి? ఎవరొస్తే వాళ్ళు నెత్తి మీద చేయడం ఏంటి? అసలు జనరల్గా నెత్తి మీద చేయడం అనేది అది మంచి సంస్కృతి కాదు. కొంతమంది పల్లెటూరులోనే అలా ఎలా ఎవరైనా నెత్తి మీద చేయడానికి మందు రాసేస్తున్నాడు అంటారు, మందు బామేయడం నెత్తి మీద చేయట్టారు, ఏదో మందు బామేస్తున్నాడు అంటారు. ఎందుకు నువ్వు ఏమన్నా బాబావా, లేకపోతే ఏమైనా గుళ్ళో పూజారివా, అది ఏమైనా చెట్టకోపమా, లేకపోతే ఒక పాస్టర్ గారువా, ఎవరువన్నా నువ్వు? నెత్తి మీద చేయడతాం ఎందుకన్నా? దయచేసి ఎట్టకన్నా నెత్తిల మీద చేతులు. సరే ఇచ్చారు, బ్యాట్ ఇచ్చారు, ఆడు మాడు. అలా ఆవిడికి అన్ని ఆటలు వచ్చు, రోజమ్మకి రాని ఆట ఏంటి ఆవిడికి తెలీదా? సర్లే అన్నేది ఇచ్చాడు నాకు రాదనుకుంటున్నాడని ఏదో కొన్ని రానా ట్యాగ్ చేస్తుంది. ట్యాగ్ చేస్తుంటే అన్న చూడండి ఏం చేస్తున్నాడు.
నాకు ఈ సీన్ చూస్తే ఏమనిపించింది అంటే, ఒక సినిమా ఉంటుంది, ఆ సినిమాలో హీరో ఇంటికి హీరోయిన్ ఎందుకుగానే వస్తుంది. వచ్చి హీరోతో ఏదో నాలుగు తిట్లు తిట్టేసి పోద్ది ఇడి చేసిన ఏదో పనులకి. హీరో వాళ్ళ నాన్న వస్తాడు, రే ఎవర్రా అమ్మాయి ఎందుకు వచ్చిందిరా అని అడుగుతాడు. హీరో అంటాడు, లెక్కల్లో ఏదో డౌట్ ఉందట నన్ను అడగడానికి వచ్చింది అంటాడు. వెంటనే నాన్న అంటాడు, చిన్న అరవే నీకే ఎక్కలు రావు, నీకు లెక్కల్లో డౌట్ తెప్పించాను తెలివితేటలు నాడు నీకే తిడతాడు. అలాగా ఎక్కలు రానోడు లెక్కల్లో డౌట్లు చెప్తే ఎలా ఉంటుందో, ఒక్క బాల్ కూడా ఆడలేని జగనన్న ఇంకొకరు ట్రైనింగ్ చేస్తుంది ఎలా? హౌ అన్న నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి జగనన్న, బ్యాట్ పట్టుకోవడం అనే స్టిల్ ఒకటి ప్రాపర్గా పెడితే సరిపోదు క్రికెట్కి. బ్యాట్ తీసుకోవాలి, బాల్ని అంచనా వేయాలి, వచ్చిన బాల్ని స్క్వేర్ కట్ కొట్టాలా లేకపోతే కవర్ డ్రైవా లేకపోతే ఏంటి అనేది బాబు పెద్ద మ్యాటర్ అది. ఓన్లీ బ్యాట్ పట్టుకోవడం ఒకటి ట్రైనింగ్ ఇచ్చేస్తాం ఏంటి? అయినా నువ్వు ట్రైనింగ్ ఇచ్చేవారు మంత్రులకి ఎమ్మెల్యేలకినా లేకపోతే పిల్లలకా? అయినా నువ్వేమైనా కోచ్ అన్నా, నీకే ఒక బాల్ ఆడటం రాదు. భలే వాళ్ళ ఉన్నావు నా బాబు నువ్వు. అలా పట్టుకోవాలంటే అలాగా. అయినా ఎవరైనా పిలిచినప్పుడు వచ్చామా, ఓపెన్ చేసామా, బ్యాట్తో బాల్ ఆడామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి. అది వదిలేసి అన్న ఈ ఈ చాకరీ అంతా నీకు ఎందుకన్నా? పోనీ బ్యాట్ పట్టుకోవడం రాదు కదా రోజమ్మ, బ్యాట్ పట్టుకోవడం వచ్చినారా జగనన్న ఒక బాల్ ఆడలేదు, బ్యాట్ పట్టుకోవడం రాని రోజమ్మ ఏం చేస్తుంది అని చూస్తే ఏం చేసిందో సార్ చూడండి. ఏ అయితే బాల్ కొట్టింది, సాహసి పెట్టి కొట్టింది. జగనన్న ఒక్క బాల్ కొట్టలేకపోయాడండి. చివరాఖరికి బ్యాట్ పట్టుకోవడం రాని రోజమ్మన్న చాచి పెట్టి ఒకటి ఇలా కొట్టేసింది, లెగ్ సైడ్ లెగ్ సైడ్ ఇలా చాచి పెట్టి ఇలా ఇస్తే బౌండరీ అది. అరే ఒక మహిళ కొట్టింది ఫోరు, జగనన్న కొట్టలేకపోయాడు. జగనన్న హుప్ అంటున్నాడు, ఎలా చూస్తున్నాడు అలాగా బాల్ వెనక్కిపోతుంటండి. ఆ ఎలివేషన్స్ కానీ